నమస్తేనండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? జనవరి 20వ తారీఖున మీకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే ఇది. నేను మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. మొన్న ఒక ఆవిడ అమెరికా నుండి కాల్ చేశారు. సార్ మీరు శని హోమం జరిపిస్తే మాకు ఒకసారి చెప్పండి అంటే, అమ్మ ఈ నెల 20వ తారీఖున ఉంది శని హోమం, మీరు పాల్గొన్నారు. అయ్యో మేము మాకు తెలియదు కదా సార్, మీరు ఎవరైనా మాకు చెప్తే బాగుండు కదా అని అన్నారు. ఆమె కుంభరాశి. అంటే కొన్ని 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 సందర్భాలలో వాళ్ళు టైం షెడ్యూల్ బిజీగా ఉండి కూడా మర్చిపోతూ ఉంటారు, చూడలేని పరిస్థితి వస్తుంది. ఆ కాలంలోపు ఏంటంటే కుంభరాశిలో ఉన్నటువంటి శని మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, మళ్ళీ మనం శని హోమం జరిపించిన అంత ప్రభావాన్ని చూపెట్టదు. మళ్ళీ దానికి ప్రత్యేకమైనటువంటి వేరే విధంగా మనం పూజలు జరిపించాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ కుంభరాశిలో ఉన్నాడు, 30 సంవత్సరాలు ట్రావెల్ చేసి చేసి తన సొంత ఇంట్లో సేద తీరుతున్నాడు శనీశ్వరుడు. శనీశ్వరుడు సూర్య భగవానుని కొడుకు. సూర్యునికి మరియు శనికి అసలే పడదు, వైరం బాగుంటుంది వీళ్ళకి. ఎందుకంటే తండ్రి తన కొడుకును అసహించుకుంటాడు. సూర్య భగవానుడు తన కొడుకును, సొంత కొడుకునే అసహించుకుంటాడు. ఎందుకంటే అతను శనీశ్వరుడు అందవిహీనంగా నల్లగా ఉంటాడు అని చెప్పేసి, నలుపు రంగులో ఉన్నాడని చెప్పేసి సూర్యభగవానుడు అసహించుకోవడం ద్వారా తండ్రి కొడుకులకు వైరం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉన్నటువంటి గ్రహాలలో చంద్రుడికి బుధుడికి పడదు. మళ్ళీ చంద్రుడు తన కొడుకంటే ప్రేమను వాత్సల్యం చూపెడతాడు, బుధుడు తన తండ్రిని ద్వేషిస్తూ ఉంటాడు. పూర్వ కథల ప్రకారం మనం తారాచంద్రుల కుమారుడు బుధుడు. బుధుడు తన తండ్రి చంద్రుణ్ణి ద్వేషిస్తూ ఉంటాడు. ఎందుకంటే తన తల్లిని వివాహం చేసుకోకుండా ఓన్లీ సహజీవనం గడుపుతాడు కాబట్టి తనకు పుట్టినటువంటి కొడుకే ఈ యొక్క బుధుడు. తన తల్లిని ఈ విధంగా పెళ్లి చేసుకోలేదని చెప్పేసి కోపపడతాడు. అందుకే చంద్రుడు బుధుడిని ఎక్కువగా ప్రేమిస్తాడు, కానీ మరి బుధుడు చంద్రుడిని ఎక్కువగా ప్రేమించలేడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వైరాలు ఉంటాయండి, ఇలాంటి వైరాలు ఉంటాయి. కాబట్టి శని, ఇప్పుడు ఈ శని భగవానుడు 1వ తారీఖు, 10వ తారీఖు, 19, 28వ తేదీలలో పుట్టినటువంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తుంటాడు శని. అలాంటి వారు ఈ శని హోమంలో పాల్గొనడం వల్ల మీకు సకల కార్యసిద్ధి జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, కృతికా నక్షత్రంలో పుట్టిన వారికి, అదేవిధంగా ఆదివారం రోజు జన్మించినటువంటి వారికి ఈ శని హోమం కూడా చాలా మంచి శుభ ఫలితాలను అందిస్తుందండి. మీరు నోట్బుక్లో రాసి పెట్టుకోండి. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. నేను పదే పదే చెప్తున్నాను, శని హోమంలో పాల్గొనాల్సిందే. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాడు శని నడుస్తున్నటువంటి వారు మిగతా 12 రాశుల వారు కూడా పాల్గొనాల్సిందేనండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది, మరొక సంవత్సరం తర్వాత మళ్ళీ ధనుసు రాశికి వస్తుంది కదా, అప్పుడు మరి కుంభరాశిలో శని ఉండడు కదా, మళ్ళీ వెళ్ళిపోతాడు, అప్పుడు ప్రయోజనం ఉండదు, నష్టాలు జరుగుతాయి. ఇప్పుడు కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది, నెక్స్ట్ సింహరాశి వారికి జరుగుతుంది. సింహరాశిలో వారికి అష్టమ శని నడుస్తున్నప్పుడు కుంభరాశి సొంత ఇంట్లో ఉండడు కదా శని, మళ్ళీ మేషరాశిలోకి మరి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి శని తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు 30 సంవత్సరాల తర్వాత ట్రావెల్ చేసి వచ్చినప్పుడే మనం ఈ శని హోమం జరిపించుకోవడం ద్వారా చాలా మంచి వేలా విశేషం అండి. మళ్ళీ మనం శని భగవాను చూస్తామో లేదో 30 ఏళ్ళ పైబడి దాంట్లో వక్రగతి ఉంటుంది మళ్ళీ. కాబట్టి ఈ 2024 జనవరి 20 తారీఖున ప్రతి ఒక్కరూ 12 రాశులలో జన్మించినటువంటి వారు కింద స్క్రోల్ నెంబర్ కాల్ చేసి శని హోమానికి మీరు స్లాట్ బుక్ చేసుకోండి. వీలైతే ఈ జనవరి 20 తారీఖున ఎక్కువగా ఉంటే ఈ 200 మందికి ఉంటే మళ్ళీ నెక్స్ట్ మంత్లో చేద్దాం. ఇప్పుడైతే కంపల్సరీ ఈ మంత్లో చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది జనవరి మాసం చాలా అద్భుతమైనటువంటి మాసం, మొదటి మాసము కాబట్టి ఇది మీకు చాలా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.